ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నక్షత్ర వెనక పడిన రౌడీల్ని ఇటు గగన్ చితకబాత్తూ ఉంటాడు. ఇక ఇందులో ఒక రౌడీ వచ్చి ఒక కత్తి తీసుకొని పొడవబోతూ ఉంటే ఇక గగన్ చేయి అడ్డు పెడతాడు. అలా చేతికి కొంచెం గాయం అవుతుందన్నమాట గగన్కి. ఆ తర్వాత ఇద్దరు రౌడీలు వచ్చి సడన్గా కొట్టేసరికి గగన్ వెళ్ళి నక్షత్ర మీద పడతాడు. ఇక సడన్గా అనుకోకుండా లిప్ కిస్ పెట్టుకుంటారు. ఇటు నక్షత్ర అయితే చాలా ఇదిగా గగన్ని చూస్తూ ఉంటుంది. గగన్ మాత్రం ఇదేమంతా పట్టించుకోకుండా మళ్ళీ నార్మల్గా ఆ రౌడీల్ని చితకబాత్తూ ఉంటాడనమాట. ఇక గగన్నే చూస్తూ ఉంటుంది ప్రేమగా నక్షత్ర. ఆ తర్వాత ఇంకో రౌడీ వచ్చి వెనక నుంచి వస్తాడనమాట నక్షత్ర వెనకాల నుంచి. ఇక బ్లౌజ్ని కొంచెం లాగగానే బ్లౌజ్ చిరిగిపోతుంది. చీర చెంగుతోని కప్పుకుంటుందనమాట. ఈ లోపల మళ్ళీ గగన్ వచ్చి ఆ రౌడీని కూడా కొడతాడు. ఆ తర్వాత ఇక మిగతా అందరు రౌడీల్ని చితకబాదేసరికి రేపు అతను రా పారిపోదాము అని చెప్పి ఆ రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నక్షత్ర బ్లౌజ్ చిరిగిపోవడంతో కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుందని గగన్ అర్థం చేసుకొని ఇక తను వేసుకున్న కోటు ఇటు నక్షత్ర వెనక నుంచి భుజం మీదకి వేస్తాడనమాట. బయలుదేరిక అని చెప్పి గగన్ అంటాడు. నక్షత్ర నాకు భయంగా ఉంది అని చెప్పి అనగానే అప్పుడు గగన్ అడ్డమైన వాళ్ళని ఇలా తగిలించుకుంటే ఇదిగో సీన్ ఇలాగే ఉంటుంది, సరే పద నేనే మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, కార్లో కూర్చో అని చెప్పి కార్లో కూర్చోపెట్టుకొని ఇక గగన్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. పక్కనే ఉన్న నక్షత్ర కన్ను ఆర్పకుండా గగన్నే అలా చూస్తూ ఉండిపోతుంది. మరోపక్క భూమి శారద ఇంటికి వస్తుంది. ఇక లోపలికి వస్తూ కుక్కతోక వంకర అన్నట్టు అపూర్వ బుద్ధి మారడమే లేదు, మళ్ళీ మళ్ళీ అదే పని చేస్తుంది, అమ్మో నా జాగ్రత్తలో నేను ఉండాలి అని చెప్పి లోపలికి వస్తుందన్నమాట భూమి. ఆ తర్వాత అక్కడ హాల్లో కనిపిస్తుందన్నమాట పూర్ణి. ఆంటీ ఎక్కడున్నారు అని చెప్పి అనగానే కిచెన్లో వంట చేస్తుంది అమ్మ అనగానే అప్పుడు భూమి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈ జనాలేంటో ఇంట్లో మల్లె పువ్వును వదిలేసి బయట గులాబీ పూల కోసం వెతుకుతూ ఉంటారు అనగానే అప్పుడు పూర్ణి అది విని ఏంటి ఎవరి గురించి మాట్లాడుతున్నావు భూమి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు భూమి ఏం లేదులే జనాల గురించి అని చెప్పి కిచెన్లోకి శారద దగ్గరికి వెళ్తుంది. ఆంటీ ఏంటంటే మీరు అసలు ఇంట్లో వాళ్ళకి గగన్ గారికి పెళ్లి చూపులు ఇలాగ అమ్మాయిని వెతుకుతున్నావు అని చెప్పి చెప్పాలిగా అని చెప్పి అనగానే ఇంట్లో తెలుసు కదమ్మా, నాకు తెలుసు, పూర్ణికి తెలుసు, ఇంకెవరికి చెప్పలేదు అని చెప్పి శారద అంటుంది. ఇప్పుడు భూమి నాకు అని అన్న అలా చెప్పబోతున్న టైంకి ఇక పూర్ణి లేచి ఏంటి నీకా అని చెప్పి అనగానే అప్పుడు భూమి కవర్ చేస్తూ అంటే అదే మీ నాన్నగారికి చెప్పాలిగా, మీ ముగ్గురికి తెలిసి సరిపోతుందా అని చెప్పి అనగానే అప్పుడు పూర్ణి ఆయనకేంటి చెప్పేది బోడి అని చెప్పి అనగానే ఇక అప్పుడు శారద కోపం వచ్చి పూర్ణి ఏంటి మీ నాన్నగారు అలా అంటున్నావు, మీ నాన్నగారు అక్కడే ఉండొచ్చు కానీ నాన్నకి ఎప్పుడు మర్యాద ఇవ్వాలి, అక్కడ గగన్కి ఎంత చెప్పినా అర్థం కాదు, వాడు చిన్నప్పటి నుంచి అసలు ఎంతో బాధ్యత తీసుకొని మన ఇద్దరిని చూసుకున్నాడు, వాడు ఎంత కష్టం చేస్తే ఈ స్టేజ్కి వచ్చాడు, వాడు ప్రతి స్టేజ్లో వాడు నాన్నని మిస్ అయ్యాడు, లేదంటే వాడు ఇంత కష్టం పడాల్సిన అవసరం లేదు కదా, వాడంటే అంత ఇది చేశాడు కాబట్టి వాడికి వాళ్ళ నాన్న మీద కోపం ఉంది, నువ్వేం చేసావని ఇంట్లోనేగా ఉండేది, ఎందుకు నాన్న మీద అంత కోపం నీకు, వాడికంటే చెప్పలేను, నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు, ఇంకోసారి అలా మాట్లాడితే నేను అసలు ఊరుకోను అని చెప్పి నాన్నకు మర్యాద ఇవ్వాలి అని చెప్పి శారద అంటూ ఉంటే ఇక అప్పుడు భూమి సర్లేండి చిన్నపిల్ల ఏదో తెలియకనింది అని చెప్పి భూమి అంటుంది. ఆ తర్వాత భూమి అంటుంది, అయినా మీరైనా అంకుల్కి చెప్పాలి కదా ఆంటీ అని చెప్పి అనగానే అప్పుడు శారద ఏం చేయమంటావమ్మా, మింగమంటే కప్ప కోపం, విదరమంటే పాము కోపం, అసలు వీడేమో వాళ్ళ నాన్న పేరు ఎత్తితేనే మండిపడతాడు, అలాంటిది ఆయనకి ఈయన పెళ్లి గురించి చెప్పానంటే ఇంకా అసలు నాకు పెళ్ళే వద్దు అని చెప్పి గగన్ అన్న అంటాడు అని చెప్పి అనగానే అది నిజమే లేండి అని చెప్పి భూమి అంటుంది. తర్వాత భూమి అవునాంటీ ఇంతకీ మీకు ఎలాంటి కోడలు రావాలో చెప్పండి అనగానే అప్పుడు శారద ఎలాంటి కోడలు అయితే ఏముందమ్మా, వాడిని బాగా చూసుకుంటే చాలు అని చెప్పి అనగానే అబ్బా ఆంటీ మీకు ఎలా ఉండాలి మీకు వచ్చే కోడలు అది చెప్పండి అనగానే అప్పుడు శారద నా మనసులో మాట చెప్పనా అని చెప్పి భూమి దగ్గరికి వచ్చి అచ్చం నీలాంటి అమ్మాయి కావాలనిపిస్తుంది నాకు అని చెప్పి అనగానే అప్పుడు పూర్ణి ఏంటి ఈ అమ్మాయి నీ కోడలుగా రావాలనుందా, ఆ మాట అన్నయ్య విన్నాడంటే ఇంకా అంతే జీవితాంతం సన్యాసం తీసుకుంటాడు అని చెప్పి అనగానే అప్పుడు భూమి ఓ నాకేం తక్కువని, ఏదో ఇక్కడ ఉంటున్నానని తక్కువ అంచనా వేయకమ్మా, అసలు నేనేంటో నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తెలిస్తే ఇలా మాట్లాడవు, ఊర్లో పెద్ద పెద్ద బిజినెస్లు అన్నీ మావే, ఊరి చివర ఉన్న పొలాలు అన్నీ కూడా మావే, చెప్పాలంటే ఇక్కడ దగ్గరలో ఉన్న 2 విలేజ్లు కూడా మావే, ఏదో టైం బాగోక ఇక్కడ ఉండాల్సి వస్తుంది, అదే నేను మా ఇంట్లో ఉంటే నా రేంజే వేరు తెలుసా అని చెప్పి భూమి అంటుంది. మీరే భూమి కావాలి భూమి కావాలి అని చెప్పి నా వెంట పడతారు అని భూమి అంటూ ఉంటే అబ్బా చెప్పడానికి ఇంత పెద్ద లిస్ట్ చెప్పావు, ఎవరమ్మా ఆ ఫ్యామిలీ అని చెప్పి పూర్ణి అడుగుతుంది. భూమి అంటే ఇప్పుడు చెప్పలేకపోవచ్చు కానీ ఒకరోజు నన్ను తీసుకెళ్ళడానికి పెద్ద ఊరేగింపే వస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు శారద నువ్వు చెప్పేది వింటుంటే చాలా సంతోషంగా ఉందమ్మా, కన్నా ఇంకేవి కావాలి అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు భూమి ఆంటీ నేను ఎంత పెద్ద ఇంటికి వారసురాలైనా కూడా మీ ఇంటిని మిమ్మల్ని అసలు వదిలిపెట్టి వెళ్ళను అని చెప్పి అంటుంది భూమి. పూర్ణి ఏ పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళవా అనగానే అప్పుడు భూమి అత్తారిల్లు ఇదేగా అని చెప్పి అనగానే ఇక శారద పూర్ణి మొహమొహాలు చూసుకుంటారు. ఏంటి భూమి ఇలా అనింది అని చెప్పి ఏంటి ఏమన్నావు అని చెప్పి శారద అంటుంది. అప్పుడు భూమి కవర్ చేస్తూ అంటే ఏం లేదు, పెళ్లి చేసుకున్నా కూడా అప్పుడైనా ఇల్లు నాదే అంటున్నాను అనగానే సరే అమ్మా అని చెప్పి శారద వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇటు కారులో గగన్ని నక్షత్రాన్ని చూపిస్తారు. ఇటు నక్షత్రం మాత్రం గగన్నే చూస్తూ ఉంటుంది. మరోపక్క రోడ్డు పక్కన కారు ఆపుకొని అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి ఈ రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని చెప్పి పదే పదే వాళ్ళకి ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అని చెప్పి వస్తుంది. ఇక అప్పుడు అపూర్వకి అపూర్వ అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. ఇక దాంతో మనకి పని లేదు, దాన్ని చంపి పడేయండి, మళ్ళీ మనిషి జన్మ ఎత్తాలంటే అది భయపడాలి అని చెప్పి అన్న మాటలు గుర్తొచ్చుకొని అయ్యో అయ్యో అని చెప్పి తల బాదుకొని నా నక్షత్రాన్ని నా బంగారాన్ని అసలు ఆ బండ వెధవలు ఎంత ఇబ్బంది పెడుతున్నారో ఏమో, నక్షత్ర ఎలా ఉన్నావమ్మా అని చెప్పి బాధపడుతూ ఏడుస్తూ కిందే రోడ్డు మీద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది అపూర్వ.
తర్వాత అపూర్వ ఒకసారి నా కూతురికి ఫోన్ చేస్తాను అని చెప్పి నక్షత్రకు ఫోన్ చేస్తుంది. ఇటు కారులో నక్షత్ర ఉంటుందిగా, ఫోన్ లిఫ్ట్ చేస్తుంది అనమాట. అమ్మ చెప్పు అనగానే, అమ్మ నక్షత్ర నీకేం కాలేదు కదా, ఆ బండ పెదవులు నిన్నేం ఇబ్బంది పెట్టలేదు కదా, ఎలా ఉన్నావు అనగానే, అమ్మ నువ్వేం టెన్షన్ పడకు, నేను బాగానే ఉన్నాను అని చెప్పి అనగానే, ఇప్పుడు ఎక్కడున్నావు చెప్పు నేను వస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, లేదులేమ్మా ఇంటికే బయలుదేరాను, ఇంటికి వచ్చేస్తా కాసేపట్లో అనగానే, సరే అమ్మా సరే అయితే త్వరగా ఇంటికి వచ్చేసి నేను ఇంటికి వచ్చేస్తాను అని చెప్పి ఇక అమ్మయ్య ఆ దేవుడు కాపాడాడు నా బిడ్డని అని చెప్పి ఇక తాను కూడా కార్ స్టార్ట్ చేసుకొని అపూర్వ ఇంటికి బయలుదేరుతుంది. ఇటు ఫోన్ పెట్టేశాక నక్షత్ర ఇటు గగన్తో అంటుంది, మా అమ్మ ఫోన్ చేసింది కంగారు పడుతుంది అని చెప్పి అనగానే అప్పుడు గగన్ అంటాడు, అందరినీ కంగారు పెట్టడం అలవాటైన మీ మమ్మీకి ఇప్పుడు ఫస్ట్ టైం కంగారు పడుతూ ఉంటే కొత్తగా ఉన్నట్టుంది. మనం చేసే తప్పుల వల్ల అవతల వాళ్ళు ఎంత బాధపడతారు అనే విషయం మనకి తెలియడానికి అప్పుడప్పుడు మనకు కూడా అవకాశాలు వస్తూ ఉంటాయి. అర్థం చేసుకుంటే మనిషిలాగా బతుకుతావు, లేదంటే మనిషిలాగా కూడా మిగలవు అని చెప్పి గగన్ అంటూ ఉంటే అర్థం కాలేదు అని చెప్పి అంటుంది నక్షత్ర. అప్పుడు గగన్ అంటాడు, మీ అమ్మకు అర్థం అవుతుందిలే అని చెప్పి అంటాడు. ఇక గగన్ నక్షత్ర వాళ్ళ ఇంటి ముందు ఆపేసి, ఈ ఇల్లు మీదే అనుకుంటాను అని చెప్పి అనగానే అప్పుడు నక్షత్ర, ఇల్లు మాదే, నువ్వు కూడా నా వాడివే అనగానే ఏంటి అని చెప్పి గగన్ అంటాడు. అంటే ఏం లేదు దిగుతున్నాను అని చెప్పి కార్ దిగేసి లోపలికి రావచ్చుగా అనగానే, ఏంటి నేను మీ ఇంటిగా, ఛాన్సే లేదు అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. అంటే నువ్వు నన్ను కాపాడావు కదా, కృతజ్ఞతగా రమ్మంటున్నాను అని చెప్పి అంటుంది. అప్పుడు గగన్ అంటాడు, నిన్ను కాపాడింది నువ్వేదో నా బంధువనో లేదంటే నాకు వరుసైన దానివనో నాకు కావాల్సిన దానివనో కాదు, నీ స్థానంలో ఎవ్వరున్నా కూడా ప్రాణాలకి తెగించి మగాళ్ళ కాపాడేవాడిని, అలాగే నిన్ను కాపాడాను అంతే, నేను రావడం జరగదు అంతే అని చెప్పి కార్ స్టార్ట్ చేసుకుని గగన్ వెళ్ళిపోగానే అప్పుడు అపూర్వ కూతురు నక్షత్ర మనసులో ఎలా అనుకుంటుంది, ఎందుకు జరగదు, జరుగుతుంది, ఒకరోజు బ్యాండ్ బాజాతో ఇంటికి వస్తావు నువ్వే బావా అని చెప్పి అనుకుంటుంది. ఆ తర్వాత ఇంట్లోకి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఈ లోపల అపూర్వ కార్ లోపలికి వస్తుంది. బేబీ బేబీ అని చెప్పి ఆపుతుందనమాట. అమ్మ నక్షత్ర నీకేం కాలేదుగా, బాగానే ఉన్నావుగా అనగానే, బాగానే ఉన్నానమ్మా, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి అంటుంది నక్షత్ర. అమ్మా నీ మీద ఎంతమంది కళ్ళు పడ్డాయో పద నీకు దిష్టి తీస్తాను స్నానం చేపించి అని చెప్పి ఇంట్లోకి నక్షత్రకు తీసుకెళ్ళి ఇక బాత్రూంలో కూర్చోపెట్టి ఆ శారీ మీదే అలాగే తల మీద నుంచి నీళ్లు పోసి ఒళ్ళంతా కడుగుతూ ఉంటుంది అపూర్వ. సడన్గా నక్షత్ర చేతి మీద బ్లడ్ కనిపిస్తుంది. ఇదేంటి అమ్మో బ్లడ్ అని చెప్పి అపూర్వ కడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు నక్షత్ర గుర్తొస్తుంది, ఆల్రెడీ అటు గగన్ చేతికి దెబ్బ తగులుతుంది కదా, సడన్గా నక్షత్ర చేతి పట్టుకోగానే అలా తన బ్లడ్ తిని చేతికి అంటుకుంటుంది అనమాట. అది గుర్తు చేసుకుంటూ ఉంటుంది నక్షత్ర. ఇదేం ఏం లేదు మమ్మీ బ్లడ్ ఏం కాదు అన్నట్టుగా చెప్తూ ఉంటుంది అనమాట నక్షత్ర వాళ్ళ అమ్మకి. ఆ తర్వాత ఇక స్నానం చేసి ఇక గదిలోకి తీసుకొచ్చి డ్రెస్ మార్చి ఇక తల తుడుస్తూ ఉంటుంది అపూర్వ. ఇటు నక్షత్ర మాత్రం గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇటు అపూర్వ అంటుంది, ఇంకెప్పుడు నాకు చెప్పకుండా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకు, ఏదో నేను పూర్వజన్మలో చేసిన పుణ్యం వల్ల నువ్వు తిరిగి వచ్చావు, అవును అసలు ఆ రౌడీల నుంచి ఎలా నువ్వు బయటపడ్డావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇటు అవన్నీ మాటలు ఏం వినకుండా నక్షత్ర గగన్ గురించి ఆలోచిస్తూ నవ్వుతూ ఉంటుంది.
అపూర్వ, ఏంటి నేను ఇంత టెన్షన్గా అడుగుతుంటే నువ్వేమో నవ్వుతున్నావు, సర్లే కాసేపు రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి జ్యూస్ తీసుకొస్తాను అని చెప్పి అపూర్వ అక్కడి నుంచి వెళ్తుంది. ఆ తర్వాత ఇటు నక్షత్ర మాత్రం గగన్ గురించే, గగన్ లిప్కిస్ గురించి, గగన్ ధైర్యం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు నీకు పొగరనుకున్నాను, కానీ నిజంగా నువ్వు మగాడివి బావా అని చెప్పి అలా అనుకుంటూ ఉంటుందన్నమాట నక్షత్ర.